ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం రాత్రి ఏడు బావు నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉంటుంది. ఇందులో భాగంగా అతి తక్కువ కాలంలో కోతకు వచ్చే చలికాలానికి అనువైన ఉద్యాన పంటల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ వి సుచిత్ర సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ కోడ్ నంబర్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి సుచిత్ర గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, మామూలుగా ఏ కూరగాయలైనా మూడు నుండి నాలుగు నెలల కాలంలో కోతకొస్తాయి. మరి అంతకన్నా తక్కువ కాలంలో కోతకు వచ్చే కూరగాయలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి ఎంత కాలంలో కోతకు వచ్చే అవకాశం ఉందంటారు?
అవునండి. మామూలుగా అయితే మూడు నుంచి నాలుగు నెలల్లో మనం కూరగాయలనేది కోసుకోవచ్చు. అయితే అంతకంటే తక్కువ సమయంలో కోత కోసుకునే కూరగాయలు కూడా మనకున్నాయి. అయితే అందులో మనకు ముఖ్యంగా ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల్లోనే మనకి కోతకి వచ్చే ఆహ్, ముల్లంగి ఉందండి. అంతేకాకుండా మనకి అరవై రోజుల్లో కోతకొచ్చే బీట్రూట్ ఉంది, పొద్ద చిక్కుడు, ఇంకా పచ్చి బఠానీ, సో ఇలాంటివి ఉన్నాయి. అంతేకాకుండా మనకి మంచి పోషక విలువలున్న ఆకుకూరలు కూడా అతి తక్కువ సమయంలో, అంటే నెలకి తక్కువ వ్యవధిలోనే మనం కోత కోసుకునే రకాలు కూడా ఉన్నాయండి.
అయితే మొదటగా నెల రోజుల్లోనే కోతకు వచ్చే ముల్లంగి యొక్క సాగు గురించి తెలియజేస్తారా?
ముల్లంగి మనము విత్తనం ద్వారా ప్రవర్ధనం చేసుకోవాలండి. అయితే దీనికి ఒక మోస్తారు వాతావరణం ఉంటే సరిపోతుంది. అంటే ఇందులో కూడా రకరకాలుగా ఉన్నాయి. అంటే మన ఖరీఫ్‌లో సాగు చేసుకునే రకాలు, శీతాకాలంలో సాగు చేసుకునే రకాలు కూడా ఉన్నాయి. అయితే శీతాకాలంలో సాగు చేసుకునే రకాలు మనకు చాలా తొందరగా కేవలం ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల్లోనే మనకి కోతకొచ్చే రకాలున్నాయి. అయితే ఒక ఎకరానికి మనకు ఐదు కేజీల విత్తనం అయితే సరిపోతుందండి. అయితే దీనికి కావాల్సిన నేలలంటే ఇసుక నేలలో బాగా వస్తుంది. ఎందుకంటే దీనికి వేరు వ్యవస్థ పొడుగ్గా ఉంటుంది కాబట్టి ఇసుక నేలలో అయితే మనకి వేరు చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అయితే మనకి రకాలు వచ్చినప్పుడు జాపనీస్ వైట్ అనే రకం ఉందండి. అందులోనే కాకుండా కాశీ శ్వేత, అంటే మన వారణాసి నుంచి వచ్చే రకము కాశీ శ్వేత అనే రకము, స్కార్లెట్ గ్రూప్. ఇవి మూడు రకాలు కూడా మనకి తక్కువ కాలంలో ఇరవై ఐదు రోజుల్లోనే మనకి కోతకు వస్తాయండి. అయితే దీన్ని మనము విత్తుకున్నప్పుడు ముప్పై సెంటీమీటర్ల వ్యవధిలో, అంటే మొక్కకి మొక్కకి మధ్యలో ముప్పై సెంటీమీటర్ల వ్యవధిలో ఇంకా పది సెంటీమీటర్ల ఎడంలో మనం నాటుకోవాలి. ముప్పై బై పది సెంటీమీటర్లు. దీనివల్ల లాభం ఏంటంటే అండి, అంతర పంటగా కూడా మనం దీన్ని సాగు చేసుకోవచ్చు. ఇంకా ఇది నెల రోజుల్లోనే వస్తుంది కాబట్టి ఏడాది పొడుగునా కూడా మనం ఇది ఈ యొక్క ముల్లంగిని మనం సాగు చేసుకోవచ్చు. అయితే ముల్లంగి అనేటప్పటికీ చాలా మందికి ఈ యొక్క పంట చాలా నచ్చదు. ఎందుకంటే సో దీంట్లో ఒక సల్ఫర్ అనే ఒక పదార్థం ఉండడం వల్ల కొంచెం ఒక అలాంటి వాసన రావడం వల్ల దీనిని ఎక్కువగా ఇష్టపడరు. కానీ దీంట్లో ఉండే పోషక పదార్థాలు చాలా విలువైనవి. సో మూత్రపిండాలని బాగా శుద్ధి చేస్తుందండి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ ప్రతిరోజు మన సలాడ్ల రూపంలో కానీ చపాతీల్లో కానీ ఈ యొక్క ముల్లంగిని తీసుకున్నట్లయితే సో మన కిడ్నీలు బాగా మెరుగుపడుతుంది అండి, అభివృద్ధి చెందుతాయి. సో కిడ్నీ అనేది ఫిల్టర్ చేస్తుంది మూత్రపిండాలని.
అయితే అయితే ఈ ముల్లంగి తినడం వల్ల నోరు వాసన వస్తుంది, నోరు పాడవుతుందని చాలా మంది రైతులు అనుకుంటుంటారు. ఇది ఎంత మటుకు సమంజసం అంటారు?
అంటే అది పర్మనెంట్గా ఉండదండి. దీనిలో ఉండే సల్ఫర్ అనేది కూడా మనకి మంచిదే ఆరోగ్యానికి. సో మూత్రపిండాలను ఫిల్టర్ చేయడమే కాకుండా సో నోటిలో ఉన్న దుర్వాసన అనేది కొంత తాత్కాలికంగా ఉండేది, శరీరానికి చాలా మంచిదండి ఇది.
ఈ బీట్రూట్ మనకు చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా తక్కువగానే పండిస్తారు. రైతులకు దీని పట్ల పెద్దగా అవగాహన లేదు బీట్రూట్ పైన.
అవునండి.
అయితే దీనికి పట్ల రైతులు పండించాలంటే మరి ఎట్లా పండిస్తే బాగుంటుంది? దీనికి ఎటువంటి నేలలు అనుకూలం? మరి దానికి సాగుకు విత్తనాలు ఎక్కడ లభించే అవకాశం ఉందంటారు? ఇంకా
ఈ బీట్రూట్ కూడా విత్తనం ద్వారానే ప్రవర్ధనం చెందుతుంది. సో దీనికి ఒక నల్లరేగడి భూమిలో వస్తుంది, ఇసుక నేలల్లో కూడా బాగా వస్తుంది. సో ఇది కేవలం మనకు అరవై రోజుల్లోనే వచ్చే పంట. ఇది కూడా రకాలని బట్టి కూడా మనము దీన్ని దీని యొక్క వ్యవధి మనం చెప్పొచ్చు. సో దీంట్లో అర్లీ వండర్ అనేది అంటే త్వరగా కోతకు వచ్చే రకం అర్లీ వండర్ అనే రకము. అంతేకాకుండా crimson globe, cross peak Egyptian, Detroit dark red. So ఇలాంటి రకాలు వేసుకున్నట్లయితే కేవలం యాభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల్లోనే మనకి బీట్రూట్ అనేది కోతకు వస్తుంది. ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే మూడు కేజీల విత్తనం సరిపోతుందండి. అంటే ఒక విత్తనం నుంచి మనకు మూడు నుంచి నాలుగు మొక్కలు అనేది రావడం జరుగుతుంది. దీన్ని మనము ఒక మొక్కకి మొక్కకి మధ్యలో పది సెంటీమీటర్లు, ఇంకా ఇది వరుసకి వరుసకి మధ్య నలభై సెంటీమీటర్లు, అంటే నలభై బై పది సెంటీమీటర్ల వ్యవధిలో వీటిని నాటుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ముల్లంగి అనేది కూడా <clears throat> beetroot అనేది కూడా మనం నేరుగా నాటుకునే పంటలు. సో దీనికి నారుమడి అనేది అవసరం లేదండి. అయితే బీట్రూట్ మనం ఆకుల రూపంలో కూడా దీన్ని మనం సాగు చేసుకోవచ్చు. సో ఆకులైతే కేవలం మనకి పదిహేను రోజుల్లోనే కోత కోసుకోవచ్చండి ఆకులు. సో దాని తర్వాత మనము బీట్రూట్ అనేది వేరు రూపంలో కూడా దీన్ని మనం కోసుకోవచ్చండి.
అయితే ఇవే కాకుండా ఇంకా వేరు మొక్కలు ఇంకేమేమి ఉంటాయంటారు? వేరుకు సంబంధించినటువంటి పంటలు ఇంకేమున్నాయి?
సో వేరుకు సంబంధించిన ముల్లంగి, రాడిష్ కాకుండా క్యారెట్ అనేది ఉన్నదండి.
హలో, మనతో మాట్లాడడానికి ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
హలో చెప్పండి.
హలో, మేము మాట్లాడుతున్నాం మేడం.
చెప్పండి.
కూరగాయలు ఎంత వేస్తే బాగుంటుంది?
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చలికాలంలో తొందరగా రావాలంటే కూరగాయలు ఏదేస్తే బాగుంటుంది అంటారా?
ఇప్పుడు
డిసెంబర్ నెలలో మనకి తక్కువ కాలంలోనే అంతర పంటలకు కూడా చేసుకునే కూరగాయలు ఉన్నాయండి. ఇంకా మీకు ఉద్యాన పంటలైన పండ్ల మొక్కలు కూడా మీకు చెప్తున్నాను. అయితే ఆకుకూరలు మీకు తొందరగా పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే కోతకొచ్చే ఆకుకూరలు వేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి కర్బూజా అనే పండు ఉందండి. ఈ పండు కూడా మనకి డిసెంబర్ నెలలో మంచి అనుకూలమైన సమయము. దీన్ని ఇప్పుడు వేసుకున్నట్లయితే మీకు కేవలం యాభై ఐదు నుంచి అరవై రోజుల్లో మీకు మొదటి కోత వస్తుందండి.
ఇంకా అంతేకాకుండా మీకు పచ్చి బఠానీ ఉంది. పచ్చి బఠానీ కాకుండా ఇంకా పొద చిక్కుడు, సో ఇలాంటివన్నీ కూడా మీరు వేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు చెప్పండి, ఈ ముల్లంగి, బీట్రూట్ వంటి మొక్కలు కాకుండా ఇదే రకంగా వేరు మొక్కలు కాకుండా ఇంకా ఇతర కూరగాయలు కానీ ఏమున్నాయి? ఇంకా ఇతర దీనికి సంబంధించిన మొక్కలు ఇంకేమేమి ఉన్నాయి? ఏమేమి పండించుకుంటే బాగుంటుంది అంటారు?
అతి తక్కువ సమయంలో మనము సాగు చేసుకునేవి వేరు మొక్కలు కాకుండా మనం పచ్చి బఠానీ చేసుకోవచ్చండి. సో పచ్చి బఠానీ ఇంకా పొద చిక్కుడు. అయితే ఈ పచ్చి బఠానీ విషయానికి వస్తే మనకి యాభై ఐదు నుంచి అరవై రోజుల్లో కోతకు వస్తుంది.
ఉమ్.
అందులో ఒక రకము మటార్ అగేతా అనే రకము కేవలం ఆరు వారాల్లో మన కోతకొచ్చే రకం ఉందండి. అంటే రకాన్ని బట్టి మనము మన అనుకూలాన్ని బట్టి మన యొక్క ప్రదేశాన్ని బట్టి మనము ఎంచుకోవాలి.
ఉమ్. ఉమ్.
సో ఈ ఎండు బఠానీకి అయితే టైం పడుతుంది, కానీ పచ్చి బఠానీ కేవలం చాలా తొందరగా వచ్చేస్తుంది. ముప్పై సెంటీమీటర్లు బై పది సెంటీమీటర్ల వ్యవధిలో ఎడంలో మనం వీటిని నాటుకోవాలి. ఇది కూడా విత్తన రూపంలోనే నాటుకోవాలి. ఒక ఎకరానికి యాభై కేజీల విత్తనం అయితే సరిపోతుందండి.
ఉమ్.
సో మనకి ఒక ఎకరానికి వచ్చి ఒక ఐదు నుంచి ఆరు టన్నుల వరకు కేవలం యాభై ఐదు రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుందండి.
ఉమ్.
ఇవే కాకుండా పొద చిక్కుడు కూడా ఉందండి. పొద చిక్కుడులో రకాలు మనం చూసినట్లయితే అర్క హృతు అనే రకం ఉంది, కొంకన్ భాష అనే రకం, అర్క విజయ అనే రకము.
ఉమ్.
సో ఇలా ఈ రకాలు మనకు కేవలం యాభై నుంచి యాభై ఐదు రోజుల్లోనే మనకి కోతకు వస్తాయి. సో మొదటిగా మనకి ముప్పై రోజుల్లోనే ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. పూత వచ్చి రాగానే పదిహేను రోజుల్లోనే కోతకు వచ్చేస్తుంది.
ఉమ్.
అయితే వీటిని నాటుకోవడానికి మనకి ఒక పదహారు కేజీల విత్తనం అయితే సరిపోతుందండి ఒక ఎకరానికి. ఈ యొక్క పొద చిక్కుడు కూడా మంచి గిరాకీ ఉంది. సో వీటిని కూడా మనం సాగు చేసుకోవచ్చు. ఇవే కాకుండా మనం ఆలుగడ్డ విషయానికి వస్తే మనకు ఆలుగడ్డ నూట ఇరవై రోజులకు వస్తుంది.
ఉమ్.
కానీ మనకి పచ్చి ఆలుగడ్డ రూపంలో మనం దీన్ని తీసుకోవాలి అంటే మార్కెట్ డిమాండ్ని బట్టి మనం కోత కోసుకొని మనము మార్కెట్ చేసుకోవాలంటే మాత్రము కేవలం అరవై రోజులు, అంటే మన నాటరగానే ఒక ముప్పై రోజులనే పూత వస్తుందండి. ముప్పై నుంచి నలభై రోజుల్లో పూత వస్తుంది. పూత వచ్చిన కరెక్ట్ గా ఒక రెండు వారాలకి మనకి పచ్చి ఆలుగడ్డలు అనేవి తయారవుతాయి.
ఉమ్.
ఈ పచ్చి ఆలుగడ్డల్లో మనం కోత కోసుకున్నప్పుడు వెంటనే వాటిని మార్కెట్ చేయాలి రెండు మూడు రోజుల్లోనే.
ఉమ్.
ఎందుకంటే దీంట్లో పిండి పదార్థము ఇంకా ఏర్పడదు, ఇవన్నీ కూడా చక్కెర రూపంలోనే ఉంటాయి అన్నమాట.
ఉమ్.
సో కాబట్టి వీటిని మనము సూప్ లో కానీ రెస్టారెంట్స్ లో మనకి సూప్లకి వాడుకోవడానికి ఈ ఆలుగడ్డలు అనేది మనము మార్కెట్ చేసుకుంటే బాగుంటుందండి.
ఈ క్యారెట్ పంట గురించి తెలియజేస్తారా?
క్యారెట్ వేరు మొక్క అయితే ఇది నూట ఇరవై రోజుల మొక్క అండి.
ఉమ్.
ఇది కూడా విత్తన రూపంలోనే మనం సాగు చేసుకోవాలి.
ఉమ్.
సో ఇది కూడా చాలా దగ్గర దగ్గరగా నాటుకోవాలి. దీనికి కూడా మనకు సారవంతమైన ఇసుక నేలలు అయితే సరిపోతుందండి. సో ఇరవై సెంటీమీటర్లు బై పది సెంటీమీటర్లు ఒక ఎకరానికి మనకి ఐదు నుంచి ఆరు కేజీల విత్తనం అయితే సరిపోతుందండి.
ఉమ్. ఉమ్. అయితే ఇంతకుముందు మనకు ఒక రైతు అడిగినట్లుగా ఈ నెల రోజుల కంటే తక్కువ కాలంలో వచ్చే కూరగాయలు ఏమైనా ఉంటే వాటి గురించి తెలియజేస్తారా?
నెల రోజుల కంటే తక్కువ అంటే మనము ఉల్లి ఆకులు, అంటే ఉల్లి ఆకులు కూడా మనకి ఆదిలాబాద్లో ప్రాచుర్యం లేదు, కానీ మనకి హైదరాబాద్లో చూసినట్లయితే ఉల్లి ఆకులకి చాలా మార్కెట్.
ఒక ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు. హలో, నమస్తే, ఎవరండి, ఎక్కడి నుంచి? అనంతపూర్ నుంచి. అడగండి, మీ సమస్య అడగండి, ఏముందో మేడం గారితో.
మేడం నమస్తే. సుచిత్ర మేడం గారు.
నమస్కారం అండి, చెప్పండి.
మేడం మిరప వచ్చేసి దాంట్లో కాయ వచ్చి వంపు వంపులుగా ఉంది మేడం.
మిరప, ఓకే అండి.
ఇంకా ఫస్ట్ కటింగ్ ఇంకాను.
ఓకే అండి.
అది పూత వచ్చి బాగా స్టడీగా ఉంది.
ఆహా, పూత బానే ఉంది. ఆ కాయలు మాత్రం వంకలు తిరుగుతున్నాయి అంతే అండి.
ఆ పూత బాగా పుట్టిండే కాయ వచ్చేసి మొదటి దశలోనే కొంచెం అక్కడక్కడ ఒక ఫార్టీ ఫైవ్ శాతము వంపులు తిరుగుతున్నాయి మేడం.
పచ్చిమిరపకాయలు అండి అవి?
పచ్చిమిర్చి మేడం. అంటే ఏమైనా బోరాన్ లోపమా ఎటువంటి మేడం?
ఆహా, బోరాన్ లోపం ఏం కాదండి. అంటే దాని మీద మచ్చలేం లేవు కదండి?
మచ్చలు ఏం లేవు మేడం.
అయితే పచ్చిమిర్చి అయితే మామూలుగా పొడుగు పచ్చిమిర్చి దాని వెరైటీ అంటే రకము యొక్క లక్షణాలు అలా ఉండొచ్చండి.
అంటే నర్సరీలో మొక్క కాదు మేడం, అది మేమే సొంతంగా నారుమడి తయారు చేసుకొని. ఏమన్నా క్లైమేట్ చేంజ్ అయ్యి ఇది దీనికి ఏమన్నా అట్లా వచ్చిందా ఏమన్నా మేడం?
క్లైమేట్ చేంజ్ చేయడం వల్ల మనకి రోగాలు వస్తాయి కానీ వంకలు తిరగడం అంటూ ఏముండదండి. దాంట్లో విత్తనం లోపమే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మరి మిర్చి మీరే చేసుకున్నారు అంటున్నారు కదా సీడ్ ప్రొడక్షన్. ఇది పరాగ సంపర్కం కలిగిన మొక్క అండి.
అవును మేడం.
ఇది చాలా కంట్రోల్డ్గా సీడ్ ప్రొడక్షన్ చేయాలి. అంటే మనం సొంతగా చేసుకున్నట్లయితే విత్తనంలో మనకి కల్తీలు అనేది రావచ్చు అండి.
అవును
కల్తీ అంటే దాన్ని డైల్యూట్, దాని ఒరిజినల్ క్యారెక్టర్ ఉంటుందండి దానికి, దాని ఆ యొక్క స్వభావం అనేది అది కోల్పోతుంది అనమాట.
ఇప్పుడు స్ప్రే ఏం చేసుకోమంటారు మేడం లైట్గా?
అంటారు.
ఆ రకం యొక్క స్వభావం అండి అది. దానికి మచ్చలకి కానీ తెగుళ్ళకి కానీ మందులు ఉంటాయి కానీ వంకర తిరిగిన దానికి వాటికి మనకి మందులు ఏమి ఉండవండి.
అంటే అక్కడక్కడ ఇంకోటి మేడం ఏమవుతుందంటే మిరప కానీ దానిపైన పండుతా ఉంది, అంటే చెట్టు పైన పండుతా ఉంది, అదేం రాళ్ళ తొందరగా పండు అది తొందరగా పడుతుంది మేడం.
తొందరగా పండుతుందా అండి? ముందే పండుతుందా? ఓకే. మీరు నత్రజని ఎరువులు కొంచెం తక్కువ వాడండి, పొటాష్ ఎరువులు కొంచెం ఎక్కువ వాడండి.
అంటే పైపాటికి మేడం సున్నా సున్నా పదహైదు వేసినాం మేడం.
పైపాటుగా మీరు నత్రజని తక్కువ వేసేసి పొటాషియం ఎక్కువ వేస్తే దాని కాయ క్వాలిటీ అనేది బాగుంటుందండి.
ఓకే ఓకే ధన్యవాదాలు మేడం. Thank you.
ధన్యవాదాలండి.
ఓకే, thank you అండి. అయితే సుచిత్ర గారు చెప్పండి, మనము ఒక ప్రశ్నకు సమాధానం చెబుతూ ఉండగా ఆ రైతు ఫోన్ చేశారు. ఏంటంటే ఈ నెల రోజుల కంటే తక్కువ కాలంలో వచ్చే కూరగాయలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి గురించి తెలియజేయడం గురించి మరింత సమాచారం తెలియజేస్తారా?
అవునండి. అయితే నెల రోజుల కంటే తక్కువగా వచ్చే కూరగాయల్లో మనకి ఆకుకూరలు వస్తాయండి. ఆకుకూరలో ముఖ్యంగా పచ్చి ఉల్లిగడ్డ ఆకులండి. ఇవి మనకి హైదరాబాద్లో చాలా ప్రాచుర్యం పొందాయి. చాలా ఎక్కువగా పోషకాలు ఉన్న కూరగాయ అండి ఇది, ఈ పచ్చి ఉల్లిగడ్డ ఆకులు. సో దీని కేవలం మనకి పది నుంచి పదిహేను రోజుల్లోనే మనకి రా వస్తుంది. అయితే దీన్ని మనం ఒక నర్సరీ ఎత్తైన నారుమడిలో వేసుకుని విత్తనము సేకరించి ఆ విత్తనాన్ని వేసుకోవాలి. ఆ విత్తనాన్ని ఒక సారవంతమైన నర్సరీలో వేసుకున్నట్లయితే కేవలం పది నుంచి పదిహేను రోజుల్లో మనకి కోతకు రావడం జరుగుతుంది. సో మనకి ఒక ఎకరానికి వచ్చినట్లయితే రెండు మూడు కేజీల విత్తనం అయితే సరిపోతుందండి. సో ఉల్లి ఆకులు వచ్చి మనకి ఐదు నుంచి ఆరు టన్నుల వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. అదే కాకుండా పాలకూర. సో పాలకూరలో మనకి రకాలు ఉన్నాయి. పూస హరిత అనే రకము మనకి ఏడాది పొడవునా కూడా నాటుకోవచ్చు.
ఇంకా ఆల్ గ్రీన్ అనే రకం ఉంది, అర్కా అనుపమ. సో ఇలాంటి రకాలు కాకుండా పూస పాలక్, పూస జ్యోతి అనే రకాన్ని మనం డిసెంబర్ నెలలో మన ఆదిలాబాద్లో మంచిగా సాగు చేసుకోవచ్చండి ఇది. అయితే కేవలం మనకి ముప్పై ఐదు రోజుల్లోనే కోతకు వస్తుంది. ఆరు నుంచి ఏడు కట్టింగ్స్ కూడా మనం తీసుకోవచ్చు. సో ఇది మనము మొక్కకి మొక్కకి మధ్య ఇరవై సెంటీమీటర్ల దూరంలో మనం నాటుకోవాలి.
అయితే మనకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి మనకు ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీ, ఖర్జూరపు పండ్ల గురించి కొంచెం తెలియజేస్తారా?
అంటే మనకు తక్కువ కాలంలో పండ్ల మొక్కల గురించి మనం చూసుకున్నట్లయితే స్ట్రాబెర్రీ, కర్బూజా ఈ రెండు కూడా మనకి తక్కువ కాలంలో వస్తుందండి.
ఉమ్.
అయితే కర్బూజా వచ్చినప్పుడు ఇది ఒక డిసెంబరు, జనవరి అనేది అనువైన సమయము. ఇప్పుడు నాటుకోవచ్చు మనము.
ఉమ్. ఉమ్.
ఇది మనకి మూడు మీటర్ల వ్యవధిలో వీటిని నాటుకోవాలి. గ్రీన్ హౌస్లో నాటుకోవచ్చు, బయట కూడా మనం ఓపెన్ ఫీల్డ్లో కూడా మనం నాటుకోవచ్చు అండి.
ఉమ్.
అయితే మనకి ఒక ఎకరానికి ఒక అర కేజీ విత్తనం అయితే సరిపోతుందండి కర్బూజా.
ఉమ్. ఉమ్.
అయితే మన స్ట్రాబెర్రీ విషయానికి వస్తే మనకి దీంట్లో రకాలు ఉన్నాయి. ఫ్లమీనియా అనే రకము, కామారోజా అనే రకము. సో కేవలం పద్దెనిమిది రోజుల్లోనే మనకి ఖాతా అనేది స్టార్ట్ అవుతుందండి.
ఉమ్.
అయితే మనం మహారాష్ట్ర నుంచి ఒక మంచి నారుని తీసుకొచ్చి మనం స్ట్రాబెర్రీని నాటుకున్నట్లయితే మన ఆదిలాబాద్లో మంచి అనువైన సమయం అండి ఇది.
ఉమ్.
పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రోజుల్లోనే మనకి స్ట్రాబెర్రీ అనేది రావడం జరుగుతుంది. మా ఉద్యాన పరిశోధన స్థానంలో కూడా వీటిని ఈ సంవత్సరం వేయడం జరిగింది. ఇప్పుడు ఖాతాతో అవి రెడీగా ఉన్నాయి. ఒక నెల రోజుల్లోనే మనకి ఖాతా మొత్తం వచ్చేస్తుందండి.
ఓకే, అతి తక్కువ కాలంలో కోతకు వచ్చే చలికాలానికి అనువైన ఉద్యాన పంటల గురించి శ్రోతలకు ఫోన్లో తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం లభిస్తే మరొక అంశం గురించి వచ్చి మరింత సమాచారం అందిస్తారని ఆశిస్తున్నాం. నమస్కారం.
నమస్కారం అండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.